రియల్ ఎస్టేట్ రంగంలో మోసాలు కొనసాగుతున్నాయి. మోసాలు చేసే వాళ్ళు చేస్తూనే ఉన్నారు, మోసపోయే వాళ్ళు మోసపోతూనే ఉన్నారు. కానీ ఈ మోసాలకు అంతు లేకుండా పోతుంది. ఇదే తరహాలో బాచుపల్లిలో ఓ నిర్మాణ సంస్థ 9 ఏండ్లు గడిచినా కొనుగోలుదారులకు ప్లాట్స్ను అందజేయకుండా తిరిగి అదనపు సొమ్ము కోసం డిమాండ్ చేస్తున్న పరిస్థితి వెలుగు చూసింది. గుజరాత్ రాష్ట్రానికి చెందిన Nebula Pacifica real estate company 2016లో హైదరాబాద్ బాచుపల్లిలో రెరా అనుమతితో 2670 ప్లాట్స్తో భారీ నిర్మాణాన్ని ప్రారంభించింది. అయితే నాటి నుండి కొనుగోలుదారుల దగ్గర నుండి విడతల వారీగా డబ్బులు తీసుకున్న కంపెనీ గడువులోగా వారికి ఇల్లు అందజేయడంలో విఫలమైంది. కరోనా పేరుతో కొంతకాలం గడువును పొడిగించినా నిర్మాణంలో ఆలస్య కారణంగా మరికొంతకాలం గడిచిపోయింది. రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి సైతం ప్లాట్స్ అందజేయడం లేదు. డబ్బులు చెల్లించిన వారికి కనీసం అగ్రిమెంట్ పేపర్లు కూడా ఇవ్వని పరిస్థితి నెలకొంది. 9 ఏండ్లైనా తమకు ఇల్లు ఇవ్వడం లేదని కొనుగోలుదారులు నిర్మాణాల వద్ద ఆందోళనకు దిగారు. ఇంకా 30% వర్క్ పెండింగ్ ఉందని, అసలు ఎప్పటికి పూర్తవుతుందో తెలియని పరిస్థితి నెలకొందని లబ్ధిదారులు సదరు నిర్మాణ సంస్థపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
మేము కట్టుకోవాలండి, 10,000 మందిని నిలబడతామని ఈ రోజు ఈ మీడియా సాక్షిగా చెప్తున్నామన్నా. మేమందరం కూడా బీద మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి చెందిన ప్రజలమన్నా 2016 నుంచి దశల వారీగా మేము ఇక్కడ ప్రాజెక్టులో ఉంటున్నాము. మేమందరం కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము డబ్బులు కట్టి ఈఎంఐ ఈడ్చుకుంటూ మేము మా పిల్లలు పుట్టని పిల్లలు కూడా మిగిలిందన్న అయినా కూడా 2020 దగ్గర వచ్చినా కూడా మాకు ప్లాట్ ఇవ్వడం లేదు.
సొంత ఇంటి కల నెరవేరడం చాలా గగనం. ఎక్కడో విసిరేసినట్టుగా ఉండే ప్రాంతాలలో ఇల్లు జాగా కొనుక్కొని కట్టుకోవాలనుకుంటారు కొంతమంది. సొంతంగా జాగలు కొనుక్కొని కట్టుకోలేము, సొంతంగా జాగలు కొనుక్కొని కట్టుకోలేము. 600 ఎసెప్టో, 800 ఎసెప్టో, 1200 ఎసెప్టో సింగిల్ బెడ్రూమ్, డబుల్ బెడ్రూమ్ కొనుక్కోనన్నా జీవిద్దామని చెప్పి ఈ పసిఫిక్ కన్స్ట్రక్షన్ లాంటి కంపెనీలలో 2015లో బుక్ చేసుకున్నారు వీళ్ళు. 2015లో అడ్వాన్స్ ఇచ్చింది వీళ్ళు. 10 ఏళ్ళు గడిచినప్పటికి కూడా ఈనాటికి ఆ సొంత ఇంటి కల నెరవేరలేదు. ఇవాళ వాళ్ళు పోయి యజమాన్యాన్ని దరఖాస్తు పెట్టుకుంటే బెదిరించుడు, బౌన్సర్లతో కొట్టిపిచ్చే పని, అడ్వకేట్లతో బెదిరించే పని, మీరు ఏం చేసుకుంటారో చేసుకోపో అని చెప్పి అడమెంట్గా మాట్లాడుతున్నట్టుగా వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇవాళ దీని మీద పూర్తి స్థాయిలో ఇవాళ రేరాకు, జిహెచ్ఎంసీకి కంప్లైంట్ చేసే ప్రయత్నం చేస్తాం, అడ్వకేట్లను కూడా కన్సల్ట్ చేసే ప్రయత్నం చేస్తాం. ఈ దౌర్జన్యాన్ని, కోర్టులను కూడా మేనేజ్ చేస్తామని అహంకారాన్ని, బౌన్సర్లు పెట్టుకొని దబాయించే పిచ్చి పద్ధతిని బంద్ చేసుకొని ఈ కస్టమర్లతో మాట్లాడుకొని ఇది సెటిల్ చేసుకోవాలని చెప్పి యజమాన్యానికి కోరుతున్నా. ఒకవేళ నువ్వు కనుక పెడచెవిన పెట్టి వాళ్ళ మీద ఫైన్లు వేస్తాను, వాళ్ళని మేనేజ్ చేస్తా అనేటువంటి పిచ్చి వేషాలు వేస్తే జరిగే పరిణామాలకు మీరే బాధ్యత వహించాలి ఉండాలని చెప్పి హెచ్చరిస్తూ ఈ హైదరాబాద్ లో ఈ పేదలతోటి పెట్టుకునే ప్రయత్నం చేయొద్దని చెప్పి నేను తెలియజేస్తాను.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching GS9TV.